50,000 worth high configurated laptop కంప్లీట్గా ఫ్రీ. అంతేకాకుండా 1,00,000 నుంచి 1,50,000 రూపాయలు విలువైనటువంటి scholarship పర్ ఇయర్. ఈ మొత్తం పొందటానికి మీకు ఈ వీడియో చివరి వరకు చూస్తే సరిపోతుంది, ఇంకేమీ చేయక్కర్లా. వీడియోని చివరి వరకు చూడండి. అంతేకాకుండా నేను వీడియోలో మీకు డైరెక్ట్ చేసిన విధంగా మీరు కనుక అప్లై చేసినట్లయితే మీకు భారతీ ఎయిర్టెల్ ఫౌండేషన్ 2025 అందిస్తున్న భారతీ ఎయిర్టెల్ scholarship అనేది పొందొచ్చు. ఈ scholarship లో మీరు 50,000 వర్తి హై కాన్ఫిగరేటెడ్ ల్యాప్టాప్తో పాటుగా ఒక సంవత్సరానికి 1,00,000 రూపాయల నుంచి 1,50,000 scholarship అందిస్తారు. ఈ scholarship ద్వారా మీరు ట్యూషన్ ఫీజుని పే చేయాలి, అంతేకాకుండా మీరు హాస్టల్ ఫీజు పే చేసేయవచ్చు, అంతేకాకుండా మీ మెస్ ఛార్జీలు కూడా పే చేయొచ్చు. అంటే మీకు ఎడ్యుకేషన్ అనేది 100% కంప్లీట్గా ఫ్రీగా అందిస్తుంది Bharti Airtel Foundation Bharti Airtel Scholarship 2025 పేరు మీద. ఇది కేవలం కొన్ని కమ్యూనిటీస్ వాళ్ళకి మాత్రమే కాదు, అందరికీ కూడా వర్తిస్తుంది. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇలా కాదు, దీనికి ఎక్కడ రిజర్వేషన్ అనేది లేదు. అంతేకాకుండా ఇది జెండర్ బేస్ మీద డిఫరెన్షియేషన్ లేదు. అందరికీ కూడా అర్హత ఉన్నటువంటి ప్రతి వాళ్ళకి కూడా Free Laptop, అలాగే 1,00,000 నుంచి 1,50,000 విలువ చేసేటటువంటి scholarship. ఇది జస్ట్ మీరు మీ మొబైల్ ద్వారా కానీ, లేకపోతే మీ కంప్యూటర్ ద్వారా కానీ ఇంట్లోనే కూర్చొని జస్ట్ అప్లై చేసి ఒక క్లిక్ చేయడం ద్వారా మీరు ఈ మొత్తం బెనిఫిట్ అనేది పొందొచ్చు. అదెలాగా ఇక్కడ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ పథకాన్ని మనకు అందిస్తున్న వాళ్ళు భారతీ Airtel scholarship 2025, ఇది స్కీమ్ పేరు. సో ఇది అందిస్తుంది భారతీ ఎయిర్టెల్ ఫౌండేషన్. దీని ద్వారా మనం పొందేటటువంటి మొదటి అవకాశం ఏంటంటే కంప్లీట్గా హై కాన్ఫిగరేటెడ్ ల్యాప్టాప్ కంప్లీట్గా ఫ్రీగా అందిస్తారు. ఒక్కసారి ల్యాప్టాప్ ఇచ్చేస్తే ఇంకా మనకి ల్యాప్టాప్ అనేది వెనక్కి అడగరు వాళ్ళు. మన లైఫ్ లాంగ్ మనం ల్యాప్టాప్ని వాడుకోవచ్చు. అంతేకాకుండా 100% పూర్తిగా ట్యూషన్ ఫీజు అనేది అందిస్తారు. దీంతో పాటుగా హాస్టల్ ఫీజు ప్లస్ మెస్ ఖర్చులు ఇవన్నీ కూడా 100%, అంటే మనకి ఎంత ఖర్చు అవుతుందో అంత మొత్తం ఈ scholarship ద్వారా అందిస్తారు. ఇక్కడ ఒక చిన్న లాజిక్ ఉంది. 100% అంటే 10 లక్షలు అయితే 10 లక్షలు అందించరు, దీనికి ఒక లిమిట్ ఉంది. ఆ లిమిట్ అనేది 1,50,000 రూపాయల వరకు ఉంటుంది. అంటే మీ ట్యూషన్ ఫీజు కానీ, మీ హాస్టల్ ఫీజు కానీ, మీ మెస్ ఫీజు కానీ 1,50,000 రూపాయల వరకు అయినట్లయితే 100% పూర్తిగా మీకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మీరు రూపాయి లేక పైసా ఖర్చు పెట్టకుండానే మీరు మీ ఎడ్యుకేషన్ని కంప్లీట్ చేయవచ్చు. ఇక ఈ scholarship క్రింద పొందాలంటే ఉండవలసిన అర్హతలు ఏంటో ముందుగా చూద్దాం. ఎలిజిబిలిటీ క్రైటీరియా: ముందుగా సిటిజన్ ఆఫ్ ఇండియా, భారతీయ పౌరుడై ఉండాలి. మీరు టెక్నికల్ కోర్సెస్ చదువుతూ ఉండాలి. అంటే 3-4 ఇయర్స్ బీటెక్ కానీ లేక 5 ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ బీటెక్ కానీ చదువుతూ ఉండాలి. కేవలం అంటే ఇంజనీరింగ్ చదువుతున్నటువంటి విద్యార్థులకు మాత్రమే ఈ scholarship అనేది పొందే అర్హత ఉంది. మరోసారి చెప్తున్నాను, బీటెక్ 4 ఇయర్స్ బీటెక్ కానీ 5 ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ బీటెక్ కానీ చదువుతున్నటువంటి విద్యార్థులకి ఈ scholarship క్రింద ఈ ప్రయోజనాల్ని పొందొచ్చు. అయితే ఇక్కడ ఇంకో పాయింట్ కూడా ఉంది. ఓకే, మీరు బీటెక్ చదువుతున్నారు, బాగానే ఉంది. మీరు బీటెక్లో ఈ నేను చెప్పేటటువంటి సబ్జెక్ట్స్ స్పెషలైజేషన్ అయ్యి ఉండాలి. అంటే ఫర్ అన్ ఎగ్జాంపుల్ మీరు బీటెక్ సివిల్స్ చదువుతున్నారు అనుకోండి, బీటెక్ సివిల్ చదువుతున్నారు, బీటెక్ మెకానికల్ చదువుతున్నారు, బీటెక్ ఆటోమొబైల్ చదువుతున్నారు, అలాంటి వాళ్ళకి ఈ స్కీమ్ క్రింద అర్హత అనేది లేదు. కేవలం సిఎస్సి చదువుతున్నటువంటి విద్యార్థులకి బీటెక్ సిఎస్సి కానీ, బీటెక్ IT కానీ, బీటెక్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, బీటెక్ డేటా సైన్స్ కానీ, బీటెక్ రోబోటిక్స్ కానీ, బీటెక్ మిషన్ లెర్నింగ్ కానీ, బీటెక్ కంప్యూటర్ సైన్స్ కానీ. సో దీంట్లో ఏదైనా ఒక సబ్జెక్ట్ మీ బీటెక్లో కంప్లీట్ చేస్తూ ఉండాలి. అంతేకాకుండా మీరు చదువుతున్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీకి ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంక్ అనేది పొంది ఉండాలి. సో ఈ ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంక్ పొందిన కాలేజీలో చదివితేనే మీకు ఈ scholarship ప్లస్ ఈ ల్యాప్టాప్ అనేది అందుతుంది. నెక్స్ట్ ఏంటంటే మీ పేరెంట్స్ యొక్క యాన్యువల్ ఇన్కమ్ వచ్చేసి 8.5 లక్షల మించి ఉండకూడదు, 8.5 ల్యాక్స్కి మించి ఉండకూడదు. దీంట్లో ముందుగానే అంటే మీరు అడ్మిషన్ పొందంగానే మీకు 100% genuine high configurated branded laptop అనేది మీ అడ్రస్కి పంపించడం జరుగుతుంది. ఆ తర్వాత మీకు 100% ఫీజు, ట్యూషన్ ఫీజు ఇస్తారు. ఇందాక చెప్పిన విధంగానే హాస్టల్ ఫీజ్ ప్లస్ మెస్ ఛార్జీలు కూడా 100% మీకు ఇస్తారు. సో ఒకవేళ ఒక చిన్న కండిషన్ ఏంటంటే మీరు కనుక ల్యాప్టాప్ వాడే సమయంలో ఈ 4 ఇయర్స్లో ల్యాప్టాప్ ఏమైనా అయితే అది పూర్తిగా మీ రెస్పాన్సిబిలిటీనే. ల్యాప్టాప్ విరిగిపోయినా, ల్యాప్టాప్ రిపేర్ వచ్చినా మీరే దానికి బాధ్యత వహించాలి. ఇది ఒక కండిషన్ అనేది పెడుతున్నారు. ఇక లాస్ట్ డేట్ ఒకసారి చూద్దాం. మీరు అప్లై చేయడానికి లాస్ట్ డేట్ ఎప్పుడంటే 31 July 2025. 31 July 2025. మీకు నేను ఈ ఏదైతే వెబ్సైట్ యొక్క లింక్ ఉందో మీకు నేను డిస్క్రిప్షన్లో ఆ లింక్ని ప్రొవైడ్ చేస్తాను. దాని ద్వారా మీరు ఆ లింక్ని క్లిక్ చేసిన తర్వాత మనల్ని ఒక అకౌంట్ క్రియేట్ చేసుకోమని అడుగుతుంది. అకౌంట్ని క్రియేట్ చేసుకున్న తర్వాత మనం లాగిన్ అవుతాం. సో లాగిన్ అయిన తర్వాత మనకి అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసిన తర్వాత రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి అప్లోడ్ చేసి మనం సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఈ సబ్మిషన్ అనేది 31 జూలైలోగా చేయవలసి ఉంటుంది. ఇక దానికన్నా ముందు మీకు ఇంకో మాట చెప్పాలి. ఇక్కడ కావలసినటువంటి రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ గురించి ఇక్కడ చూద్దాం. ఫస్ట్ మీకు వచ్చేసి ఆధార్ కార్డు ఉండాలి. తర్వాత మీకు అడ్మిట్ కార్డ్ లేక అడ్మిషన్ లెటర్ అయితే ఉండాలి. నెక్స్ట్ మీ ఇంటర్మీడియట్ లేక 12th class mark sheet అయితే ఉండాలి. అంతేకాకుండా మీ పేరెంట్స్ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. తర్వాత మీ బ్యాంక్ పాస్బుక్ ఫస్ట్ కాపీ అనేది కావాలి. దీంతో పాటుగా మీ లేటెస్ట్గా 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఉండాలి. దీంతో పాటుగా యాక్టివ్ మొబైల్ నెంబర్ అనేది ఒకటి ఉండాలి. ఇది.
ఇక నేను మీకు ఈ స్క్రీన్ మీద మీరు చూస్తున్నారు కదా ఈమెయిల్ అడ్రస్, ఈ మీ ఈమెయిల్ అడ్రస్, అంతేకాకుండా టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి ఇచ్చారు, హెల్ప్ లైన్ నెంబర్, ఇది మీకు చూపిస్తున్నాను. అంటే మీకు ఫర్దర్గా ఏమైనా కరస్పాండెన్స్ అండ్ కమ్యూనికేషన్ చేయాలి అంటే ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు, లేక ఈ మెయిల్కి మెయిల్ చేయొచ్చు. సో అయితే మనకి 31st last date, July 31st last date కాబట్టి మీరు ఇమీడియట్లీగా సో ఇందాక చెప్పిన డాక్యుమెంట్స్ని ముందుగా రెడీ చేసి పెట్టుకోండి. అంటే అన్ని డాక్యుమెంట్స్ని స్కాన్ చేసి పెట్టుకోండి. సో ఫస్ట్ లాగిన్ అయ్యి అకౌంట్ని క్రియేట్ చేసుకోండి, లాగిన్ అవ్వండి, అడిగిన బేసిక్ ఇన్ఫర్మేషన్ని ఫిల్ చేయండి. అండ్ మీ డాక్యుమెంట్స్ ఏవైతే అడుగుతున్నారో దాన్ని స్కాన్ చేసి పెట్టుకున్నారు కాబట్టి అవి అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేసిన తర్వాత సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేసిన తర్వాత మీకు ఒక యూనిక్ ఐడి అనేది వస్తుంది. ఆ యూనిక్ ఐడిని మీరు రాసి పెట్టుకోండి, ఎందుకంటే ఫర్దర్ కమ్యూనికేషన్ కోసం ఈ ఐడి అనేది మనకు చాలా చాలా అవసరం ఉంటుంది. సో ఇది మనకు Bharti Airtel Foundation scholarship 2025 పేరు మీద అందిస్తున్నారు. మీరు గనక టెక్నాలజీ విద్యార్థి అయితే ఇది ఒక గొప్ప ఛాన్స్. ఈ ఎయిర్టెల్ ఫౌండేషన్ లాంటి ఇంత పెద్ద ఆర్గనైజేషన్ మనకి 100% scholarship పాటుగా 50,000 వర్తి మనకి ల్యాప్టాప్ కూడా ఇస్తుంది. ఇక ఈ విషయంలో మీరు లేట్ చేయకండి, ఇమీడియట్లీగా పని మొదలు పెట్టండి. అంతేకాకుండా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసినట్లయితే వాళ్ళు కూడా దీనివల్ల బెనిఫిట్ అనేది పొందుతారు. సో ఇది వీడియో. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాకుండా ఛానల్ని కనుక మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. Thank you. ఇక ఈ విషయంలో మీరు లేట్ చేయకండి, ఇమీడియట్లీగా పని మొదలు పెట్టండి. అంతేకాకుండా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసినట్లయితే వాళ్ళు కూడా దీనివల్ల బెనిఫిట్ అనేది పొందుతారు. సో ఇది వీడియో. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాకుండా ఛానల్ని కనుక మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. Thank you.